ఇది స్వీట్లా స్వీట్ షాప్లా? నాగార్జున ఎరువులతో పెంచినట్టున్నారు టూ మచ్ గా. నే వెళ్లే లోపల మీ బాడీలోంచి నడువులు బయటికి రావాలి. Twenty six, only twenty six నలా ఉండాలి, లేదా ఆపరేషన్ చేయించి కోసి పారేస్తా.
అమ్మో, మామూలు ఆడది కాదు. ఈవిడి గారికి మొగుడు ఎవడొస్తాడో గాని.
వదిళ్ళు, బాడీలు కాదు బుర్రలు పెంచండి. మీకేమైనా కామన్ సెన్స్ కానీ మినిమం నాలెడ్జ్ కానీ ఉందా? చెట్టాకులు తుంపి గుమ్మానికి కట్టారు, ఇంకాస్తుంటే నా కళ్ళు పోయేవి. గడపకి కూరలో వేసుకునే పసుపు రాశారు, దాని మీద కాలు పెట్టి నా కాలు జారి నడుం విరుగుంటే ఇక సెక్స్కే పనికి రాకుండా పోయేదాన్ని. ఇవేంటి గొబ్బెమ్మలా?
గొబ్బెమ్మలు.
దేంతో చేస్తారు?
ఆవు పేడతో.
లెట్రిన్లో ఉండాల్సిన పెంట తీసుకొచ్చి ఇంటి ముందు పెడతారా? బుద్ధుందా మీకు? పైగా తల్లో పెట్టాల్సిన పూలు పెంటలో పెడతారా? కొంచెం గాని ఉండుంటే నా కాళ్ళు రెండు జారి బెడికి చచ్చేదాన్ని. ఏంటి పిచ్చి గీతలు? గజిబిజిగా గీసేసి పెంట నీళ్లతో వాకలంతా రొచ్చు రొచ్చు చేసేసి, ఓ my God, మీకేమైనా కామన్ సెన్స్ ఉందా?
కామన్ సెన్స్ లేక కాదమ్మా, సైంటిఫిక్ రీజన్స్ ఉండబట్టే ఇవన్నీ చేస్తారు. పూర్వకాలంలో చదువురాని ప్రజలకు అర్థమయ్యేటట్లు ఇలా ఆచారాల రూపంలో ప్రజల్లోకి తీసుకొచ్చారు. పది మంది తిరిగే గుమ్మంలో పచ్చటి మామిడాకులు తీసుకొచ్చి కడితే అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అందిస్తాయి. అంతేకాని కంట్లో గుచ్చుకోవడానికి కాదు.
పసుపు యాంటీబయాటిక్, గుమ్మం దాటి క్రిమికీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది, అంతేగాని జారిపడ్డానికి కాదు.
ఆవు పేడ ఔషధ గుణాలు కలవి. శీతాకాలంలో మలేరియా, కలరా, అమ్మోరు, మసూచి లాంటి రోగాలు రాకుండా ఉండడానికి, ఈగల్ని దోమల్ని ఇంటి పరిసరాల్లో వాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. అంతేకాని కాలు బెణకడానికి కాదు. ఏ రోజుకారోజు తీసేసిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి భోగిమంటల్లో కాలిస్తే ఆ పొగతో మారుమూల దాక్కున్న దోమలు కూడా పరారైపోతాయి. అంతేకాని కామన్ సెన్స్ లేక కాదు.
ఇక ముగ్గంటావా? ముగ్గనే సున్నం కార్బన్ డైఆక్సైడ్ పీల్చడానికి.
Shut up! Senseless గా పనులు చేస్తూ బుర్ర లేకుండా సమర్థించుకోకండి. వీటికి మించిన ఇన్సెక్టిసైడ్స్, యాంటీబయాటిక్స్, మస్కిటో కాయిల్స్ ఎన్నో వచ్చాయి. ఈ డర్టీ మెథడ్స్ కంటే అవి తాతల్లా పనిచేస్తాయి. Do not repeat this again. Do understand?
ఏంట్రా లక్ష్మణ్, ఇంత అన్సివిలైజ్డ్ పిల్లల్ని కట్టుకున్నారు? I really pity you. Twenty first సెంచరీలోకి దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఈ నూతిలో ఫ్రాగులు, ఈ ఓల్డ్ క్రీచర్స్ దొరికారా? వీళ్ళు ఎలాగూ డెవలప్ కారు గానీ ఈ బాడీలన్నా తగ్గించమను. అండర్స్టాండ్? మంది వెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి గానీ డేటింగ్ కాపురం కదా. మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి? అయినా నీ లెవెల్కి ఇల్లు సూపర్. Useless fellow.
అయ్యి బాబోయ్, నన్ను తెగబొగడేస్తున్నారండి. రండి ఇంట్లోకి వెళ్దాం.
రాజ్యం, నొప్పులు తగ్గాయా? ఏది ఆ కాలివు?
అమ్మా.
మా అమ్మ మా నాన్న.
ఏయ్, ఏంటిది?
కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత. అంటే సత్యభామల తన్నదో.
It's so nice. ఇండియాలో అమెరికా చూపించారు.
అమ్మా, శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారి చెల్లెలు, ఫారిన్ లో పెరిగొచ్చింది.
Hello.
Hi.
Hi aunty. Hi uncle. You are really great.
Hi.
అంతేకాదు, మా అమ్మకు వంట చేసి పెడతాడు, మా అమ్మకు నోట్లో ముద్ద పెడతాడు, మా అమ్మకి పూలు కోసి పెడతాడు, మా అమ్మకి జడేసి కూడా పెడతాడు.
యా. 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 యా.
ఇంతటి ఆదర్శవాదా? I like you very much.
అంటే తిట్టేవా?
కాదు, మీ నాన్న నాకెంతో నచ్చాడు.
అయితే నేను నచ్చాలి.
ఎందుకు?
అవన్నీ నా పెళ్ళానికి నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి.
I like you very much. నీలాంటి మగాడంటే నాకెంతో ఇష్టం.
పెళ్ళెప్పుడు చేసుకుంటామ్మా?
పెళ్ళా? It's so funny. ముందు డేటింగ్ అవనివ్వండి.
డేటింగా?
అదేనమ్మా, పెళ్లికి ముందే కాపురం చేసి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటాను అనమాట.
ఉంచుకున్నా పెళ్ళం అవుద్ది, పెళ్లి కాకుండా కాపురం ఎట్టా అవుద్రా?
అది అంతేలేవా, లేటెస్ట్ ఫ్యాషన్.
హాయ్.
పెళ్ళయ్యాక మొగుడు పెళ్ళాలిద్దరూ పడక కొట్టుకు చావకుండా పెళ్లికి ముందే కొట్టుకోవడమో కట్టుకోవడమో తేల్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. బాగుంది బాగుంది బాగుంది.
ఓహోహోహోహో,
మా ఆశీస్సులు ఎప్పుడూ మీకే. మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా?
కాదు అంకుల్, గెస్ట్ హౌస్ లో పెట్టుకుంటాం.
అదేంటమ్మా, ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాణ్ణి నీకు అప్పగింతలు చేయాలా?
యా, చాలా బాగా అర్థం చేసుకున్నారే.
చూడమ్మా, నా బిడ్డ చాలా అమాయకుడు, జాగ్రత్తగా చూసుకుంటావు కదూ.
Okay uncle, you don't worry. అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి. ఓకే,
యా, మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వర్ధిల్లాలి.
Thank you, bye.
అట్ట సుతారంగా ఊతారే, సుడిగాల్లో ఊదండి, దెబ్బ కొవ్వె తెగిరిపోవాలా? అమ్మా శిరీష,
ఈ మంచిని తీసుకోమ్మా. ఏమిటమ్మా?
నథింగ్.
డాక్టర్ ఒకసారి.
ఏమ్మా, ఆయిల్ ఫుడ్ ఏమన్నా తిన్నావా? ఓసారి ఇలా వస్తారా? She pregnant.
పక్కకి వెళ్ళి చెవులు కొరకాల్సిన అవసరం ఏముంది? నాకు స్టమక్ అంతేగా. పబ్లిక్గా చెప్పొచ్చుగా. ఎయిడ్స్ క్యాన్సర్లా దాస్తారేంటి? డేటింగ్ చేశాను, ఇతనితో ఉన్నాను. కాపురం చేస్తే కడుపు రాక కలరా వస్తుందా? ఒక వింతలా రియాక్ట్ అవుతారేంటి? గొడ్రాలు కాకుండా తల్లి నేనందుకు కంగ్రాట్స్ చెప్పాలి గాని కంగారు పడతారెందుకు? పూలు పూసాక పళ్ళు, నెల తప్పాక వేవిళ్ళు. It's so common. Samba, నా బర్త్డేకి ఈ బిడ్డని నీ గిఫ్ట్గా ఇస్తున్నాను. What yeah, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు. నా కక్కొచ్చింది ఆగలేదు, కళ్యాణం రాలేదు ఆగింది. That's all.
Yeah, కళ్యాణం కూడా ఎందుకు ఆగుద్దులేమ్మా, జరిపిద్దాం. పెళ్లి కాకముందే మాకు మనవండ బోనస్గా ఇస్తున్నావు. వెరీ గ్లాడ్, వెరీ గ్లాడ్ కదే రాజ్యం.
యా, మొగుడు పెళ్ళాలు కాకుండానే తల్లిదండ్రులు అవుతున్నారు.
యా.
ఇంకా ఆలస్యం ఎందుకు? వీళ్లే మొగుడు పెళ్ళాలను చేసేద్దాం. తాంబూలాలు మార్చుకుంటే లగ్నం పెట్టుకోవచ్చు. మీరేమంటారు?
గోద్రేజ్ బీరువాలో భద్రంగా దాచుకో.
ఏంటిది?
నువ్వు నాకు నచ్చలా, అందుకే తాళిబొట్టు కట్టట్లేదు.
ముహూర్తం టైంలో ఈ జోకులేంటి? Useless fellow.
ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే చెప్పుతో కొడతా.
ఏమన్నా
ఏ అర్థం కాలేదా? నువ్వు నాకు నచ్చలేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు. ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోలు చెప్పుతో కొడతా అన్నా.
ఆగు బాబు, ఏమైంది?
మీ చెల్లెలు నాకు నచ్చలేదండి, ఈ పెళ్లి క్యాన్సిల్.
ఏమిటి పెళ్లి క్యాన్సిలా?
అవును, ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నాం. ఆ డేటింగ్లో నేను పాస్ అయ్యాను, మీ చెల్లెలు ఫెయిల్ అయింది. నా ప్యాంట్లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ, నాకు మగతనం ఉందా లేదా అని ఎక్స్రేలు చేసి మరీ పరీక్ష పెట్టింది. దాంట్లో నేను పాస్ అయ్యాను.
యా.
నాకు పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళాం అక్కర్లేదు. తెల్లారగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళాం కావాలి. ఒళ్ళంతా కనిపించేలాగా బొడ్డు కింద అరగజం, బొడ్డు పైకి అరడుగు పీలికలు వేసుకునే పెళ్ళాం అక్కర్లేదు. ఆడదని తెలిసేలా ఆరు గజాల చీర కట్టుకునే ఆడది కావాలి. అట్టాగే నా కాబోయే భార్య సీతలాగా ఉండాలని కోరుకున్నాను. కానీ పెళ్లికి ముందే లాడ్జింగ్ సర్వీసులా నీ చెల్లెలు నాతో కడుపు చేయించుకుంది.
కాబట్టి నీ చెల్లెలు ఫెయిల్ అయింది. అందుకే మీ చెల్లెలు నేను పెళ్లి చేసుకోవట్లేదు.
తాళి కట్టకుండా మండపం నుంచి బయటకు వెళ్దామని.
ఏయ్ ఏయ్, నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు.
సాంబశివరావు, డేటింగ్ లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని నీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపుకు బాధ్యులెవరు?
ఇత్తనం నాటితే మొక్క మొలుస్తుందని ముందు మీకు తెలియదా? ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడపడుచు తప్పు కానీ నా మొగతనం తప్పు కాదు.
సాంబయ్య, నన్ను మోసం చేయడానికి నీకు ఎంత ధైర్యం రా!
రారా పోరా నువ్వు అంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటే సంబంధం? ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప. అగ్రిమెంట్ ప్రకారం మరో ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి. ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే విడిపోవాలి. నేను నీకు నచ్చాను, కడుపు చేయించుకున్నావు. నువ్వు నాకు నచ్చలేదు, విడిపోతున్నావు. ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పండి?
Come on, tell me యార్.
Yeah, tell me.
ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే పడుద్ది బొక్క, నాకే ఉడిది తొక్క, నా గోతికి చెమట పడ్డావు తప్ప. నాన్న, సీన్ అర్థమైంది?
అర్థమైంది.
అయితే టాటా చెప్పొచ్చాయి.
సారీ యార్, take it easy, don't feel uneasy.
All the best, bye bye, see you.
Dating dating అని చీర చింపేసాడేటి?
ఒళ్ళు కొవ్వెక్కిన ఎవరు కాకపోతే డేటింగ్ కాపురం ఏంటే?
దాని ప్రవర్తనకి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలిసే.
దాని అవ్వారం చూసి పువ్వు చూపించి చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాను, కానీ మా నోడు నోట్లో అరటిపండు ఎట్టి అమ్మని చేసేసాడు.
పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే.
అన్యాయమా? ఆకులు కట్ట. పెళ్లికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా?
నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని. నేను చెప్తే ఎవరైనా వింటే కదా.
డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకెప్పుడో తెలుసు.
మేము కాస్తంత లావెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలు అని గోలపెట్టి స్లిమ్ము గ్లామరు అంటూ ఎక్సర్సైజులు చేయించావు. మరి నీ ముందు కొండ పర్రంత పొట్ట పెంచుకున్నావు, దాన్నేం చేస్తావు? మేము ఈ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమీ అనరు. నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు.
మీరెన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు.